Hello guys, welcome back to my channel MAHI CREATIONS. ఈ వీడియో ఏంటంటే, ఈ వీడియోలో మనం ఒక మిస్టీరియస్ టెంపుల్ గురించి తెలుసుకోబోతున్నాం. దాని గురించి మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కూడా తెలుసుకోబోతున్నాం. చాలా టెంపుల్సే ఉన్నాయి మన ఇండియాలో మిస్టీరియస్గా. ఇప్పటివరకు దాని మిస్టరీ ఏంటో సైంటిస్టులు కూడా తెలుసుకోలేకపోయారు. అట్లాంటి మిస్టీరియస్ టెంపుల్ కూడా ఈ టెంపుల్ ఒకటి. ఈ టెంపుల్కి మనం ఎలా వెళ్ళాలి, అసలు ఇది ఎక్కడ ఉంది, అందులో అసలు మిస్టరీ ఏంటి, మొత్తం పూర్తిగా అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని మీరైతే వీలైనంత వరకు లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే ఈ వీడియో గురించి తెలుస్తుంది. స్కిప్ మాత్రం చెయ్యకండి. లాస్ట్ వీడియోకి అప్లోడ్ చేసిన తర్వాత నేను చాలా అన్కంఫర్టబుల్గా అయితే ఉన్నా. ఎందుకంటే మీకు ఆ చెరువుగట్టు ప్లేస్ అనేది చూపిద్దామని నియర్ నియర్లీ ఒక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసిన నా బైక్ పైన. వచ్చేసరికి చాలా లేట్ కూడా అయింది. బట్ ఆ వీడియోకి అయితే రీచ్ అస్సలు రాలేదు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా మోర్ అందరికీ షేర్ కూడా చేయండి. దీన్ని షేర్ చేయడం వల్ల ఆ కొంతమందికి కూడా ఈ మిస్టీరియస్ టెంపుల్ గురించి అయితే తెలుస్తుంది. Okay, let's continue start our video. పురాణ గ్రంథాల ప్రకారం మనకు యుగాలు నాలుగు. ఆ నాలుగు యుగాలు ఏంటంటే సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. ప్రజెంట్ మనం వచ్చేసి కలియుగంలో అయితే ఉన్నాం. మనకు మూడు యుగాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. సత్యయుగం అయిపోయింది, అది దేవుళ్ళది. తర్వాత త్రేతాయుగం, తర్వాత ద్వాపర యుగం, ఈ మూడు కూడా అయిపోయినాయి. ప్రజెంట్ మనం వచ్చేసి కలియుగంలో అయితే ఉన్నాం. ఈ కలియుగంలో మానవులే ఉంటారు, పురుషులు స్త్రీలు అట్లా మానవులే ఉంటారు. దీనికి రాజు కలిపురుషుడు. ఈ యుగాలు మొత్తం పరమచక్ర గంధంలో అయితే ఉన్నాయి. అయితే మన ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేసి చెప్పేదే కాలజ్ఞానం. ఆ కాలజ్ఞానాన్ని ఎవరు రాసిరంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తనకు పదిహేడు సంవత్సరాలు ఉన్నప్పుడు తన దైవభక్తితో ఈ కాలజ్ఞానాన్ని అయితే రాసిండు. అది అందరికీ కూడా తెలుసు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు మన ఫ్యూచర్ని ముందే ప్రెడిక్ట్ చేసి తాటి అట్టల మీద అయితే కాలజ్ఞానాన్ని రాసిండు. ఆ కాలజ్ఞానంలో మన కలియుగం ఎప్పుడు అంతమవుతుందో కొన్ని విషయాలైతే చెప్పారు. స్పష్టంగా అయితే ఈ విషయాలు ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాలి. ఫస్ట్ది వచ్చేసి విజయవాడలో ఉన్న కృష్ణానది ఉరకలెత్తుతూ ఉధృతంగా ఎప్పుడు ఉప్పొంగి ప్రవహించి విజయవాడ కొండపైన ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకను అందుకుంటుందో అప్పుడు మన కలియుగం అంతమవుతుందనే విషయం చెప్పిండు. సెకండ్ పాయింట్ వచ్చేసి యాగంటిలో ఉన్న బసవేశ్వరుని విగ్రహం పెరుగుతూ అంతెత్తై రంకలేస్తుందో అప్పుడు కలియుగం అంతమవుతుందనే విషయం కూడా చెప్పిండు. థర్డ్ పాయింట్ వచ్చేసి ఈ గుడి గురించే చెప్పిండు. ఇప్పుడు మనం వీడియోలో డిస్కస్ చేసి ఈ గుడి ఎక్కువ మటుకు ఎవ్వరికి కూడా తెలీదు, ఎందుకంటే ఆ గుడి వచ్చేసి చాలా లాంగ్లో అయితే ఉంటుందన్నమాట. ఈ గుడి ప్రజెంట్ ఎక్కడుంది అంటే మహారాష్ట్రలోని అహ్మద్ నగర్లో హరిశ్చంద్ర ఘాట్ దగ్గర Kedhareshwara Temple గురించి మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకోబోతున్నాం. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే దాదాపు నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు ఎత్తైన కొండనెక్కి ఈ టెంపుల్కి అయితే పోవాలి. ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు చుట్టూ మొత్తం అడవే ఉంటుంది. ఆ అడవిలో అయితే మనం ప్రయాణం అయితే చేయాలన్నమాట ఈ టెంపుల్కి వెళ్ళాలంటే. ఈ టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనకు సాధారణంగా ఏ టెంపుల్కి వెళ్ళినా ఒకటి రెండు జలపాతాలు అయితే కనిపిస్తాయి. కాకపోతే ఈ టెంపుల్కి మనం వెళ్ళేటప్పుడు నేచర్లో మనకు ప్రకృతిలో యాభై జలపాతాలు అయితే కనిపిస్తూ ఉంటాయి, చిన్న చిన్నవి. తర్వాత పెద్ద జలపాతం అనేది పైన ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ అసలు ప్రతి టెంపుల్కి కూడా చరిత్ర అనేది ఉంది ఒకటి. ఎవరు కట్టించిర్రు, ఏ టైంలో కట్టించిర్రు, ఏ పీరియడ్లో కట్టించిర్రు అనే చరిత్ర ఉంది. బట్ ఈ టెంపుల్కి ఎటువంటి చరిత్ర లేదు. అసలు ఎవరు కట్టించిర్రో కూడా తెలియని టెంపుల్. అందుకే ఇది మిస్టీరియస్ టెంపుల్ అని చెప్పిన నేను. మనం డిస్కస్ చేసుకున్నట్లయితే మన ఇండియాలో చాలానే మిస్టీరియస్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు సైంటిస్టులకు కూడా అంతు చిక్కని రహస్యాలన్నీ ఆ గుడిలో అయితే దాగి ఉన్నాయి. అందులో మనకు ఫస్ట్ వచ్చేసి కేరళలోని అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ఇది చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ రీసెంట్గా కొన్ని సంవత్సరాల కిందట స్వామివారి గుడి కింద కొన్ని డోర్స్ అయితే కనిపించినాయి. అందులో అన్ని డోర్స్ అయితే ఓపెన్ చేద్దామని చూసిర్రు, బట్ చివరి డోర్ అయితే ఓపెన్ కాలేదు. దానికి నాగబంధం కూడా ఉంది. అందులో చాలా వరకు చాలామంది అనుకున్న ప్రశ్న ఏంటంటే అందులో చాలా బంగారం ఉందని, దానికి ఒక పెద్ద పాము అనేది కాపలా ఉందని చాలామంది భావిస్తున్నారు. సెకండ్, ఈ గుడిలోనే మనకు తెలుసు సహజంగా మొసలులు చాలా క్రూరమైనవని. బట్ ఈ గుడిలో ఒక మొసలి అయితే ఉంటుంది. ఆ మొసలి ఎవ్వరికి కూడా ఎటువంటి హాని చేయకుండా చాలా ఏండ్లుగా ఒక వెజిటేరియన్ అంటే పూజారి పెట్టే ప్రసాదాన్ని మాత్రం తిని బతుకుతుంది.
చాలా చేపలు తాబేళ్ళు కూడా ఉన్నాయి ఆ కొలనులో. అవిటికి దేనికి కూడా హాని చేయకుండా ఓన్లీ పూజారి పెట్టే ప్రసాదాన్ని మాత్రమే తింటది. అది రీసెంట్గా చనిపోయింది. అదైతే చాలామంది వచ్చి దానికి అంత్యక్రియలు అయితే నిర్వహించారు. అది పూజారి గారు హారతిచ్చే టైంలో డైరెక్ట్ గుడిలోకి అయితే వెళ్తుండే. మళ్ళీ అందరూ భయపడతారని చెప్తే అది వెళ్ళి ఆ గుండంలో అయితే ఉంటుండే. మళ్ళీ ప్రతి ఒక్కరితోని ఫ్రెండ్లీగా అయితే ఉంటుండే. సెకండ్ థింగ్ వచ్చేసి ఛాయా సోమేశ్వర స్వామి టెంపుల్. ఇది మనకు నల్గొండలో అయితే ఉంది. ఈ టెంపుల్ మిస్టరీ ఏంటంటే ఇక్కడ ఎనీ టైం గర్భగుడిలో ఒక నీడ అనేది వస్తుంది. అది సన్సెట్ అయినా సరే, సన్ సన్ ఉన్నప్పుడైనా సరే ఆ నీడ ఎక్కడి నుంచి వస్తుందో అసలు ఎవ్వరికి కూడా తెలీదు. ఆ నీడ అనేది ఇప్పటి వరకు చాలామంది సైంటిస్టులు కూడా చూసిర్రు, బట్ అది ఎవ్వరికి కూడా తెలియలేదు. లేపాక్షిలో మనం చూసుకున్నట్లయితే ఒక స్తంభం పూర్తిగా నేలకు ఆనకుండా గాలిలో అయితే తేలుతూ ఉంటుంది. అట్లా చాలా మిస్టీరియస్ టెంపుల్స్ అయితే ఉన్నాయి మన ఇండియాలో. ఈ టెంపుల్ కూడా ఎందుకు మిస్టీరియస్ టెంపుల్ అని నేను అంటున్నాను అంటే, ఈ టెంపుల్ నాలుగు స్తంభాల పైన ఒక పెద్ద కొండరావుతూ అయితే నించొని ఉంది. బట్ ఇప్పుడు ఆ స్తంభాలు మూడు కూడా కూలిపోయాయి. ఒకటే స్తంభం మీద ఈ టెంపుల్ అనేది నించొని ఉంది. దాని కింద మనకు పరమశివుడు అయితే దర్శనమిస్తాడు. ఆ నాలుగు స్తంభాలు ఏంటంటే సత్యయుగం, త్రేతాయుగం, కలియుగం అండ్ ద్వాపరయుగం. ఇప్పుడు మనకు సత్యయుగం అయిపోయింది, త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం అయిపోయింది. అందుకే ఆ మూడు స్తంభాలు కూడా పూర్తిగా శిథిలమయ్యాయి. బట్ ప్రజెంట్ ఉన్న కలియుగం కాబట్టి అందుకే ఆ ఒక్క గుడి ఈ ఒకటే పిల్లర్ మీద ఆధారపడి నించుంది. ఎప్పుడైతే ఈ పిల్లర్ పడిపోతుందో అప్పుడే మన కలియుగం కూడా అంతమవుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి అయితే చెప్పారు. ఈ టెంపుల్కి మనం క్లైంబింగ్ చేసి, కొండను క్లైంబింగ్ చేసి పైనకైతే వెళ్ళాలి. పైనకి వెళ్ళిన తర్వాత నల్లరాతితో కట్టిన గుడిలో ఒక పురాతనమైన శివలింగం అయితే ఉంటుంది. ఆ శివలింగం చుట్టూ నాలుగు స్తంభాలు అయితే ఉన్నాయి. ఆ స్తంభాలు నాలుగు స్తంభాలు కూడా మనకు యుగాలను అయితే గుర్తు చేస్తాయి. అది సత్యయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం. ఆ శివలింగం చుట్టూ ఉన్న స్తంభాలు ఇప్పటికీ మూడైతే పడిపోయినాయి పిల్లర్స్. ఒకటే పిల్లర్ మీద అంత పెద్ద కొండ అయితే ఆగుతుంది. ఆ కొండ కింద పురాతనమైన శివలింగం ఉంది. దాన్ని మనం దర్శించుకోవాలి అంటే మనకు పీకల్లోతు వాటర్లో అయితే మనం లోపలికి వెళ్ళాలి. ఎనీ టైం టెంపరేచర్ చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా కూల్గా అయితే ఉంటాయి వాటర్. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఏ దారి నుంచి ఎక్కడికి వెళ్తామో కూడా తెలీదు. అట్లా గుహలు అయితే ఉన్నాయి ఆ టెంపుల్లో. లోపలికి వెళ్ళిన తర్వాత పురాతనమైన శివలింగాన్ని అయితే మనం దర్శించుకోవాలి. ఇక్కడ ఇంకో మిస్టరీ కూడా దాగి ఉంది.
మనం నార్మల్గా టెంపుల్ని చూస్తున్నట్టయితే కవరింగ్ అయితే ఉంటాయి, ఫోర్ సైడ్స్ కూడా కవరింగ్గా ఉంటాయి. బట్ ఈ టెంపుల్లో ఎనీ టైం నాలుగు గోడల నుంచి కూడా విపరీతంగా నీరైతే కారుతూ ఉంటాయి, గోడల్ని చీల్చుకొని మరి. అవి ఎక్కడి నుంచి వస్తాయో ఎలా వస్తాయో ఎవ్వరికి కూడా తెలీదు. ఆ లోపలికి వెళ్ళి మనం కేదారేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోవాలి. ఇది చాలామందికి కూడా ఈ టెంపుల్ తెలీదు. బట్ ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ మహారాష్ట్రలో. మనం ఎప్పుడైనా Kedhareshwara Templeకి వెళ్ళినప్పుడు ముందు మనం హరిశ్చంద్ర ఫోర్ట్కి అయితే వెళ్తాం. ఆ హరిశ్చంద్ర ఫోర్ట్ చాలా ఎత్తులో అయితే ఉంటుంది. అది ఒకటే మనకు తెలుసు. బట్ ఈ టెంపుల్ ఎవ్వరికి కూడా సాధారణంగా తెలీదు. ఇట్లాంటి మిస్టీరియస్ టెంపుల్స్ మన ఇండియాలో అయితే దాగున్నాయి. చాలామంది సైంటిస్టులు ఆ స్తంభాల వెనుక ఏముంది, ఎందుకు ఆ ఒక్క స్తంభం పైన ఇంత పెద్ద రౌతు నిలబడుతుంది అని తెలుసుకుందామని ప్రయత్నం చేసిర్రు. బట్ ఎవ్వరికి కూడా ఆ రహస్యాలు కూడా అంతు చిక్కకుండా ఉన్నాయి. చాలా మిస్టీరియస్ టెంపుల్. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ టెంపుల్ని అయితే దర్శనం చేసుకోండి. నిజం చెప్తున్నా, ఇది ఒక స్వర్గం. మనం వర్షాకాలంలో పోతే చుట్టూ ప్రకృతి, ఆ జలపాతాలు, ఒక స్వర్గం, హెవెన్ ఎప్పుడు మనం వింటుంటాం. బట్ ఈ టెంపుల్కి పోతే మనకు హెవెన్ అనేది కనిపిస్తుంది అన్నమాట. చాలా విపరీతంగా అయితే కూల్గా ఉంటుంది. ఎవరైనా వ్లాగర్స్ కానీ రైడర్స్ కానీ వెళ్తే ఇది పర్ఫెక్ట్ ప్లేస్. మనం ఊటీకో మనాలికో పోతుంటాం, బట్ ఈ ప్లేస్ అనేది హోలీ ప్లేస్, చాలా దైవాధీనంగా ఉంటుంది మరియు ప్రకృతిని ఎంజాయ్ చేసిన విధంగా కూడా ఉంటుంది. మీరైతే తప్పకుండా దర్శించుకోండి ఈ Kedhareshwara Temple. ఇక్కడ మనకు ఒక Kedhareshwara Temple కాకుండా చాలా విపరీతమైన గుడిలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి మరకత శివలింగం అనేది ఉంటుంది ఇక్కడ టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో. బట్ అది మొఘలులు ఎప్పుడైతే మన హిందూ గుడులను ధ్వంసం చేస్తూ వచ్చారో ఆ లింగం ఖరీదు వచ్చి దాదాపు యాభై కోట్ల వరకు అయితే ప్రైజ్ ఉంటుంది ఆ పురాతనమైన కాలంలోనే. అది సేమ్ వాటర్ లాగా అయితే ఉంటుంది. ఆ లింగంనైతే ఎత్తుకెళ్లారు. అంతేకాకుండా ఇక్కడ వినాయకుని టెంపుల్, పార్వతీ మందిరం, చాలానే టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక మిస్టీరియస్ టెంపుల్ అనడానికి ఇంతకంటే సాక్ష్యం ఏమీ కూడా ఉండదు. మన వీరబ్రహ్మేంద్రం గారు ఎప్పుడో చెప్పారు, ఈ నాలుగు స్తంభాలు కూడా నాలుగు యుగాలు అని. అందులో మూడు స్తంభాలు ఎప్పుడో పడిపోయాయి. ఆ నాలుగో స్తంభం ఎప్పుడైతే కూలిపోతుందో అప్పుడు మనకు ప్రళయం వచ్చి మన యుగం కలియుగం అయితే అంతమవుతుందని వీరబ్రహ్మేంద్ర స్వామి అయితే స్పష్టంగా చెప్పారు కాలజ్ఞానంలో. మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
ఇట్లాంటి మంచి ఫ్యాక్ట్స్ కావాలి, ఇంకా ఇట్లాంటి మంచి వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం నేను ఎంత దూరంలో వెళ్ళైనా వీడియోస్ అయితే తీస్తాను. మనకి షార్ట్ ఫిలిమ్స్కి వచ్చేసరికి మన దగ్గర మన టీం వాళ్ళు అనేది హాస్టల్లో ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్కరు వేసవికాలం సెలవులకి ఇంటికి వస్తారు. అప్పుడు మీరు అడగకుండానే చాలా వీడియోస్ అయితే నేను తీసి పెడతా. అప్పటి వరకు ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉండండి మన ఛానల్ని. వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు ఫ్యాక్ట్స్ ఇంకా ట్రావెలింగ్ చేసుకుంటూ నేను యూట్యూబ్ వీడియోస్ ఎందుకు ఆపేద్దామని కంటిన్యూ అయితే చేస్తున్నాను. ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.